Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పల్లెల ప్రగతిపై ఆయన దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. మరోవైపు Pawan Kalyan గారు కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర ఆయన మంచి మన్ననలు పొందుతూ ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా Pawan Kalyan గారు రాణిస్తున్నారంటే ఆయన స్టేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన క్రేజ్ కూడా దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మహాకుంభమేళాలో Pawan Kalyan గారు ఇటీవలే ఆయన భార్య అన్నా లెజినోవా మరియు కొడుకు అఖిలన్తో కలిసి పాల్గొన్న విషయం తెలిసిందే. చొక్కా విప్పి ఆయన స్నానం చేశారు. మరోవైపు ఆయన చొక్కా విప్పిన తర్వాత బాడీ షేమింగ్పై చాలామంది కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. ఇక కామెంట్లు కౌంటర్గా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరో సాయిధరమ్ తేజ్ సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మామయ్య Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కాకుండా సినిమాల్లో కూడా రాణిస్తూ ఔరా అనిపిస్తున్నారు. చాలామంది ఆయన బాడీపై కామెంట్స్ చేస్తున్నారు. నిజంగా వారికి నేను ఒకటే చెప్తున్నా, ఆయన బాడీ ఎలా ఉంటే మీకేంట్రా నొప్పి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సాయిధరమ్ తేజ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan గారు రాణిస్తున్నారనే విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా పల్లెలో జరుగుతున్న అభివృద్ధిపై Pawan Kalyan గారు నిత్య దృష్టి పెట్టి అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. త్రిదో ప్రజల గుండెల్లో నిలుస్తున్నారు Pawan Kalyan గారు.